BKPLD news కి స్వాగతం. కాకతీయ సేవా సమైక్య ఆధ్వర్యంలో బాలికల వసతి గృహ భూమి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొత్త మామిడిపాలెం దగ్గర ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకట్రావు అధ్యక్షతన జరిగిన బాలికల వసతి గృహ భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రి, రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు దగ్గుపాటి పురందేశ్వరి పాల్గొన్నారు. అనంతరం భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని ఆమె మాట్లాడుతూ సమాజంలో కుల సంఘాలు ఉండటం తప్పు కాదని, ఆ కులంలో అవకాశాలు వచ్చి అందిపుచ్చుకోలేని వారి అభివృద్ధికి తోడ్పడాలని, అలాగే ఇతర కులాలను ద్వేషించకుండా సమాజ నిర్మాణంలో భాగస్వామ్యులు కావాలని దగ్గుపాటి పురందేశ్వరి అన్నారు. మిగిలిన సామాజిక వర్గ పేద బిడ్డలను హక్కున చేర్చుకుని వారి అభివృద్ధికి తోడ్పడటం గొప్ప విషయమని ఈ విషయంలో కాకతీయ సేవా సమైక్య సభ్యుల్ని అభినందించారు. టొబాకో బోర్డు చైర్మన్ శ్రీ చిడిపోతు యశ్వంత్ కుమార్ మాట్లాడుతూ పేద పిల్లల అభివృద్ధికి సంఘం చేస్తున్న సేవలను కొనియాడారు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో పేద పిల్లల అభివృద్ధికి అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుంచి జిల్లా కాకతీయ సేవా సమాఖ్య పేద పిల్లలను గుర్తించి వారికి స్కాలర్షిప్లు ఇచ్చి ప్రోత్సహించడం గొప్ప విషయమన్నారు. అలాగే మిగిలిన సామాజిక వర్గ పిల్లలను కూడా ఆదుకొని వారి అభివృద్ధికి తోడ్పడటం మంచి పరిణామమని, అందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో ఉండి సమాజానికి ఇంకా ఎక్కువ సేవ చేయాలని చెప్పారు. సభాధ్యక్షులు బెజవాడ వెంకట్రావు మాట్లాడుతూ ఇది హాస్టల్గా కాకుండా పేద పిల్లల పాలిట దేవాలయంలా ఈ హాస్టల్ ప్రాజెక్టును భావిస్తున్నామని, తప్పకుండా దాతల సహకారంతో పూర్తి చేస్తామని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో కమ్మవారి సేవా సంఘాలు 5 కోట్ల పైన స్కాలర్షిప్లు ఇస్తున్నాయని, వీటిలో 25% మిగిలిన సామాజిక వర్గం పేద పిల్లలకు ఇస్తున్నామని, దీనికి కేంద్ర మంత్రిగా పురంధేశ్వరి ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలోనే ఈ సంఘ ఆధ్వర్యంలో 2009లో ప్రారంభించామని, ఆ వరవడి రాష్ట్రమంతా పాకిందని చెప్పారు. స్థలదాత తరపున భగీరథ కెమికల్స్ జనరల్ మేనేజర్ వెంకటరామయ్యను అతిథుల చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ అధ్యక్షులు ఈదర హరిబాబు, మాజీ శాసనసభ్యులు శ్రీదేవి శివరాం, శ్రీ హర్షిని విద్యా సంస్థల అధినేత శ్రీ గోరంట్ల రవికుమార్, రాష్ట్ర సమాఖ్య అధ్యక్షులు వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్, వర్కింగ్ ప్రెసిడెంట్ మురకొండ బోసుబాబు, కార్యదర్శులు వెలగా కోటేశ్వరరావు, తమ్మినేని రమేష్, కనుమూరు రాజ్యలక్ష్మి, దావణగిరి జిల్లా కమ్మ సంఘం అధ్యక్షులు వల్లూరి వెంకట్రావు, శ్రీ ప్రతిభ విద్యా సంస్థల నల్లూరి వెంకటేశ్వర్లు, శ్రీ కామేపల్లి శ్రీనివాసరావు, మాజీ urban bank chairman Mallampati Krishnarao, Erramaneni Koteswararao, Namineni Mohan Rao, municipal corporator Edara Chinnari తదితరులు పాల్గొన్నారు. స్థానిక సంఘ అధ్యక్షులు వీరపల్లి రుద్రయ్య, కోశాధికారి మండవ శేషగిరిరావు, ఉపాధ్యక్షులు గోరంట్ల శ్రీనివాసరావు, సభ్యులు శ్రీ నిడమానూరి ముప్పవరపు వెంకట్రావు, కంచర్ల సుబ్బారావు, రామయ్య చౌదరి, చిక్కురుపాటి శేషగిరిరావు, కూచిపూడి వెంకటేశ్వర్లు, నాగల్ల లక్ష్మీనారాయణ, నారిపెద్ద గోపాలరావు మరియు బాపట్ల, తెనాలి, సింగరాయకొండ, కందుకూరు, అద్దంకి, కొండపి, పర్చూరు, గిద్దలూరు తదితర నియోజకవర్గ సంఘ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
అందిస్తూ వెంకట్రామయ్య గారి ద్వారా వారు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను. కులాల వారీగా మనకి ఈ రకంగా సంఘాలు ఉండటం అనేది తప్పు కాదు. ఎందుకంటే ప్రతి కులంలో కూడా వెనుకబడినటువంటి వారు చాలామంది ఉంటారు. కనుక వారిని సైతం మనం ముందుకు తీసుకుని వస్తూ వారికి అన్ని విధాల సహకారాన్ని అందిస్తూ వారిని ముందుకు తీసుకొచ్చే విధంగా ఈ కులాలకి సంబంధించినటువంటి సంఘాలు పనిచేయటం అనేది తప్పు కాదు అనేది నా యొక్క భావన. అయితే ఇక్కడ నా యొక్క స్వీయ అనుభవం మా తండ్రి గారితో, నందమూరి తారక రామారావు గారితో. ఒకానొక సందర్భంలో వారు అప్పట్లో కాషాయ దుస్తులు ధరించేవారు. పాత్రికేయులు వారి దగ్గరికి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ అని చెప్పి వచ్చినటువంటి నేపథ్యంలో నేషనల్ మీడియా వారు, అంటే ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి వారు మా తండ్రి గారిని ప్రశ్నించడం జరిగింది. మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే ప్రధాని అభ్యర్థిగా కూడా మేము చూస్తూ ఉంటాం దేశానికి, కానీ మీరు ఎప్పుడైతే కాషాయ దుస్తులు ధరిస్తారో మీరు వెంటనే ఒక మత ఉన్నత విద్యని వారు అందుకోలేకపోతున్నారు. వారికి తమ సహకారాన్ని అందిస్తూ వారికి సైతం ఈ వసతిని అందించడం అనేది ఇది నిజంగా మనం అందరం కూడా స్వాగతించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. సమాజ సేవ ఖచ్చితంగా మనం అందరం కూడా ఒక సామాజిక స్పృహతోటి చేయవలసినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి విషయం మనం గమనించాలి. ఎందుకంటే కేవలం మన మధ్యన కాకుండా ఇతర సమాజంలో చాలామంది కూడా అనేక అవకాశాలు వచ్చినా అందిపుచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో వారందరూ ఉంటారు. కనుక వారికి చేయూతను అందించవలసినటువంటి బాధ్యత మన మీద ఉండటం మాత్రమే కాకుండా మానవ సేవే మాధవ సేవ అనేదైతే మనకి మన పెద్దలు చెప్పారు. దేహో దేవాలయ ప్రోక్త జీవో నారాయణ పరహ అని చెప్పి మన పెద్దలు స్కంద పురాణంలో చెప్పారు. అంటే బాహ్యంగా ఉన్నటువంటి ఈ శరీరాన్ని దేవాలయంగా భావించినట్లయితే ఆ దేవాలయంలో నివసించేటువంటి జీవాత్మని మనం పరమాత్మగా కొలవాలి అని చెప్పి మన పెద్దలు చెప్పినటువంటి మాట. కనుక దాన్ని మనం అనుకరిస్తూ సమాజంలో ఉన్నటువంటి వారికి కనుక మనం సేవ చేసినట్లయితే ఖచ్చితంగా అది ప్రత్యక్షంగా మనం ఆ వ్యక్తికి చేసినటువంటి సేవే అయినా పరోక్షంగా అది భగవంతుడికి మనం అర్పిస్తున్నటువంటి సేవ అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. కనుక దానికి అనుగుణంగానే ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం అనేది ఇది చాలా ముదావహంగా నేను భావిస్తున్నాను. అయితే ఈ సందర్భంలో నాకు నారాయణ రెడ్డి గారు రాసినటువంటి ఒక చిన్న కవిత, ఎక్కడికి వెళ్ళినా కూడా సాధారణంగా కాకతీయ నారాయణ రెడ్డి గారికి మా కుటుంబానికి ఉన్నటువంటి సంబంధం చాలా దగ్గర. ఆ నేపథ్యంలో వారిని అడిగాను, బాబాయ్ మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకుని ఈ కవిత రాశారు అని అంటే, ఇంకెవరమ్మా తెలుగువారే కదా అని చెప్పి వారు అన్నారు.
కానీ ఆ తెలుగు వారికి ఒక గుర్తింపు తీసుకొచ్చి మద్రాసీయులుగా పరిగణించబడేటువంటి తెలుగు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర, సంస్కృతి, భాష ఉన్నది అని చెప్పి తెలియజేసినటువంటి రామారావు గారి రూపమే నా కళ్ళ ముందు ఈ కవిత చదివినప్పుడల్లా నాకు సాక్షాత్కరిస్తుంది. పంచకట్టుడు కావచ్చు, లేకపోతే వారు భోజన ప్రియులు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అందులోనూ ఆవకాయ గోంగూర అంటే వారికి ఉన్నటువంటి ప్రీతి ఎంతో మనందరికీ తెలిసినటువంటి విషయం. కనుక బాబాయ్తో నేను ఎప్పుడు అనేదాన్ని, బాబాయ్ మీరు తెలుగువారని అంటారు కానీ నాకు మాత్రం నందమూరి తారక రామారావు గారి గుర్తుకొస్తారని చెప్పి అనేక సందర్భాల్లో వారికి చెప్తూ ఉండేదాన్ని. కనుక అటువంటి నందమూరి తారక రామారావు గారిని ఇవాళ స్మరించుకోకుండా మాత్రం మనం ఉండలేం. అంటే స్మరించుకోవటం అంటే ఇటువంటి సభలు నిర్వహించుకుంటున్నప్పుడు సాధారణంగా వారికి అన్ని విధాలా కూడా దీప ప్రజ్వలన చేస్తాం. గారికి, ముఖ్య అతిథులు, సోదరులు, స్థానిక శాసనసభ సభ్యులు జనార్దన్ గారికి, పెద్దలు సోదరులు గోపాలకృష్ణ గారికి, వదినమ్మ అని చెప్పి పిలిచారు మరి దివి శివరాం గారికి, అదేవిధంగా యశ్వంత్ గారికి, హరిబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వెంకటరామయ్య గారికి, అదేవిధంగా మోహన్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా వేరే దేశంలో ఉన్న ప్రతి తల్లికి కూడా నేను చేతులు జోడించి నేను నమస్కరిస్తాను. ఎందుకంటే ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా మాతృ సమానరాలు. అయితే నా తల్లి నన్ను గర్భాన మోసి 9 నెలలు తన గర్భాన మోసి తన ప్రాణాలు ఒడ్డి నాకు జన్మనిస్తుంది కాబట్టి నా తల్లికి నేను పాదాభివందనం చేయడంలో తప్పులేదు కదా అని చెప్పి మా తండ్రి గారు ఆనాడు చెప్పారు. అంటే దీన్ని మనం ఎలా అన్వయించుకోవచ్చు అంటే, మనకి కులాభిమానం ఉండటం అనేది తప్పు కాదు, కానీ ఆ కులాభిమానం ఇతర కులాల పట్ల దురాభిమానంగా మారటం అనేది ఇది ఖచ్చితంగా ఎవరు కూడా స్వాగతించినటువంటి విషయం అనేది మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అయితే ఈ నేపథ్యంలో కాకతీయ సేవా
అందరికీ నమస్కారాలు. ఈరోజు కాకతీయ సేవా సమాఖ్య సభాధ్యక్షులు వెంకట్రావు గారు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులు గౌరవనీయులు పురంధేశ్వరి గారు, అదేవిధంగా గోపాలకృష్ణ గారు, మన హరిబాబు గారు, మా మామ శివరాం గారు, అదేవిధంగా యశ్వంత్ గారు, ఇంకా మన రవి గారు, చాలామంది పెద్దలంతా కూడా ఈరోజు వచ్చిన భూమి పూజకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా కార్యక్రమం ఇవన్నీ కూడా మొన్న కూడా ఒక భూమి పూజ చేశారు. దగ్గర దగ్గర 15 సంవత్సరాల నుంచి వెంకట్రావు గారు కానీ వీళ్ళంతా కూడా కాకతీయ సేవా సంఘంలో అనేక కార్యక్రమాలు కూడా చేయటం, ఇదివరకు కూడా కొన్నిటికి కూడా మేమంతా కూడా రావటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఎంతోమంది.